ప్రస్తుతం nandyal bypoll ఏపీలో హాట్ టాపిక్ గా మారిపోయింది. ఎక్కడ చూసినా ఇప్పుడు నంద్యాల ఉప ఎన్నిక గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ ఉప ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఉన్నాయి. ఇక్కడ గెలుపు కోసం సర్వశక్తులు ఓడుతున్నాయి ఇరు పార్టీలు. ఓడిపోతే పరువు పోతుందనే ఉద్దేశంతో టీడీపీ ఉండగా ఎలాగైనా గెలిచి తమ సత్తాను చాటుకోవాలని వైసీపీ భావిస్తోంది. గెలుపు ఎవరిదనే దానిపై కాయ్ రాజా కాయ్ అంటూ బెట్టింగ్స్ కూడా నంద్యాలలో ఊపందుకున్నాయి. అయితే నంద్యాల ఉప ఎన్నికల్లో తన అన్న భూమా బ్రహ్మానంద రెడ్డిని గెలిపించుకునేందుకు మంత్రి అఖిలప్రియ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ అవకాశాన్ని వదిలిపెట్టకుండా ఉన్న అవకాశాలన్నింటినీ వాడుకుంటున్నారు. టీడీపీ గెలుపు బాధ్యతను తన భుజాలపై వేసుకున్న అఖిలప్రియ సర్వశక్తుల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలో అఖిలప్రియ కొత్త కొత్త ఎత్తుగడలు వేస్తున్నారు. ఇప్పటికే తన క్లాస్మేట్ బ్రాహ్మణిని ప్రచారంలోకి దింపాలని చంద్రబాబును కోరగా సీఎం నో చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే త్వరలో బాలకృష్ణ నంద్యాలలో పర్యటించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ ను కూడా ఉపయోగించుకునేందుకు అఖిలప్రియ ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. పవన్ ను కలవడానికి అఖిలప్రియ అపాయింట్మెంట్ కోరారనే వార్తలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అయితే అపాయింట్మెంట్ ఇవ్వలేదని, దీంతో అఖిలప్రియ చేసిన ప్రయత్నం ఫెయిల్ అయిందనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. వాస్తవానికి భూమా కుటుంబానికి పవన్ కు మధ్య అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని అందరూ అంటూ ఉంటారు. గతంలో భూమా నాగిరెడ్డి, భూమా శోభానాగిరెడ్డి ప్రజారాజ్యం పార్టీ నుండి పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో శోభా నాగిరెడ్డి గెలుపు కోసం పవన్ విస్తృతంగా ప్రచారం చేశారు. పవన్ janasena పార్టీ పెట్టిన తర్వాత కూడా భూమా కుటుంబంతో సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయని కొందరు అంటారు. ఈ క్రమంలో టీడీపీకి సపోర్ట్ చేస్తూ ఒక ప్రకటన విడుదల చేయాలని పవన్ ను అఖిల ప్రియ కోరగా పవన్ నిరాకరించారనే వార్తలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.